Hi friends, welcome to my channel. Present మనం ఈ వీడియోలో హైదరాబాద్లో ఉన్న చార్మినార్ని నిర్మించిన Kuli kutub Shah యొక్క సమాధిని అయితే చూద్దాం. అక్కడ Kuli kutub Shah సమాధితో పాటు వాళ్ళ రాజవంశస్థుల సమాధులు కూడా మనం అక్కడ చూడవచ్చు. ఆ సమాధులు చిన్నవిగానే ఉండవచ్చు, కానీ ఆ సమాధుల మీద కట్టినటువంటి నిర్మాణం చూస్తే మనం చార్మినారే కాదు తాజ్మహల్ని చూసిన ఫీల్ అయితే వస్తుంది. అంత అద్భుతమైన కట్టడం. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన నిర్మాణము. మనం ఇలాంటివి ఇక్కడ చాలా చూడవచ్చండి. ఇవి చాలా అద్భుతంగా నిర్మించారు. మనం ఈ కట్టడాలను ఒకటి తర్వాత ఒకటి చూస్తూ అందులో ఉన్న సమాధులను అయితే చూద్దాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చార్మినార్ దగ్గర అయితే ఉన్నాము. ఈ చార్మినార్ చరిత్ర మనందరికీ తెలిసే ఉంటుంది. అలానే మన ఛానల్లో ఈ చార్మినార్ని ఆల్రెడీ పైకి వెళ్ళి వీడియో తీసా. మీలో ఎవరైనా ఆ చార్మినార్ వీడియో చూడకపోతే మా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. లేదా ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తా చూడండి. ఇంత అద్భుతమైన కట్టడాన్ని కట్టినటువంటి Mohammad Kuli kutub Shah యొక్క సమాధి కూడా ఈ చార్మినార్ అంతటి అద్భుతమైన నిర్మాణం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ Mohammad Kuli kutub Shah samadhi ఉన్న ప్లేస్కి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్లో మనం ఎక్కడ ఉన్నా గోల్కొండ దగ్గరకైతే చేరుకోవాలి. గోల్కొండ దగ్గర నుంచి మనకు ఈ Kuli kutub Shah యొక్క సమాధి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూస్తున్నారు కదా, మనమైతే Qutub Shahi టామ్స్ దగ్గరికి అయితే చేరుకున్నాము, Mohammad Kuli kutub Shah సమాధుల దగ్గరికి. ఇక్కడ మొత్తము నూట ఆరు ఎకరాల్లో ఈ గార్డెన్ అయితే ఉంటుంది. ఆ గార్డెన్లోనే ఈ సమాధులను అయితే నిర్మించారు, Kuli kutub Shah యొక్క సమాధులను. ఇందులోకి వెళ్ళడానికి అయితే మనకు ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్ రేట్ వచ్చేసి పెద్దలకు టెన్ రూపీస్, చిన్నపిల్లలకు ఫైవ్ రూపీస్, అలానే వీడియో కెమెరాకి అయితే టూ హండ్రెడ్ అండి. ఇక్కడ మొబైల్తో తీసిన టూ హండ్రెడ్ అయితే పే చేయాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనం ఇలానే ముందుకు వెళ్తే Kuli kutub Shah సమాధులు అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ మొదటగా టికెట్ తీసుకొని లోపలికి రాగానే ఇక్కడ ఒక సమాధి అయితే కనపడుతుంది. ఇది ఎవరిదో దగ్గరికి వెళ్ళి చూద్దాము. చూస్తున్నారు కదా, అబ్దుల్లా Qutub షాహీ యొక్క సమాధి అండి ఇది. ఇలా ప్రతి సమాధి వద్ద ఇలాంటి డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఆ సమాధి ఎవరిది, ఎప్పుడు చనిపోయినారు అనే డీటెయిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిని చూసుకొని మనం లోపలికైతే వెళ్ళవచ్చు. పదండి, లోపల ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ని చూడటానికి మన ఇండియన్సే కాదు ఫారిన్ కంట్రీస్ వాళ్ళు కూడా ఈ ప్లేస్ని వచ్చి చూసి వెళ్తుంటారండి.
చూస్తున్నారు కదా ఎంత అద్భుతమైన నిర్మాణము. ఈ పురాతనమైన కట్టడాన్ని వచ్చేసి పదహారు వందల ఇరవై ఆరవ సంవత్సరంలో నిర్మించారు. ఇలాంటి అద్భుతమైన కట్టడాలు ఈ ప్రాంతంలో ఏడు కట్టడాలను అయితే నిర్మించారు. ఒక్కో రాజు మీద ఒక్కో అద్భుతమైన కట్టడాన్ని నిర్మించారన్నమాట. చూస్తున్నారు కదా ఈ సమాధుల మీద కట్టినటువంటి నిర్మాణం చూడండి. ఆగ్రాలోని తాజ్మహల్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ కట్టడాన్ని అయితే నిర్మించారు. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం ఆ సమాధి ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మనం చూడవచ్చు, ఇంత అద్భుతమైన కట్టడాన్ని కేవలం ఒక సమాధి కోసమే నిర్మించారండి. ఈ కట్టడాన్ని ఇప్పట్లో కట్టించాలంటే దాదాపుగా ఒక ఐదు కోట్లు లేదా పది కోట్లు కావచ్చండి ఈ కట్టడాన్ని ఒక్కటి నిర్మించడానికి. ఇక్కడ ఈ కట్టడంలో ఎటువైపుకు చూసినా అద్భుతమైన ఆర్కిటెక్చర్ డిజైన్లను అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా, ఆ టాప్ పైన మనకు ఎంత అద్భుతమైన డిజైన్ని తలక్రిందులుగా ఆ డిజైన్ ఎలా వేశారో చూడటానికైతే చాలా అందంగా ఉంది. కానీ అది వెయ్యటానికి ఎన్ని రోజులు పట్టిందో, ఎంత కష్టమైందో వాళ్ళకే తెలుసు అనమాట. ఇక్కడ మనం చూస్తున్నది అబ్దుల్లా Qutub షాహీ యొక్క సమాధి అండి. ఇది ఈ ఒక్క సమాధి కోసం ఎంత అద్భుతమైన కట్టడాన్ని నిర్మించారో చూశారు కదా. ఈ కట్టడంలోనే కొన్ని సీక్రెట్ చాంబర్స్ అయితే ఉన్నాయి. అవి ఎటు సైడ్కు వెళ్తాయో వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదా ఆర్కిటెక్చర్ అయితే ఏ విధంగా ఉందో, ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇలాంటి ఆర్కిటెక్చర్ నేనైతే ఎక్కడా చూడలేదండి. పదండి సీక్రెట్ గదులను అయితే చూద్దాం, అవి ఎలా ఉంటాయో. ఇలాంటి సీక్రెట్ గదులు ఈ కట్టడంలో చుట్టూ నాలుగైతే ఉన్నాయన్నమాట. ఒకటి తర్వాత ఒకటి చూసి నెక్స్ట్ సమాధి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, మొత్తము చీకటిగా ఉందండి ఈ సీక్రెట్ గదులు. ఈ సమాధుల వద్ద ఎటువంటి లైట్స్ అయితే లేవన్నమాట, మొత్తము చీకటిగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ సీక్రెట్ గదులు అటువైపు నుంచి వెళ్తే మళ్ళీ ఇటువైపుకి అయితే రావచ్చు. ఈ గదులను ఎందుకు నిర్మించారో అర్థం కావడం లేదు. ఇటువంటివి ఈ కట్టడంలో నాలుగైతే ఉన్నాయన్నమాట ఇటువంటి సీక్రెట్ గదులు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అబ్దుల్లా Qutub Shah యొక్క సమాధిని అయితే చూసాం. నెక్స్ట్ సమాధి దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక దిగుడు బావి అయితే ఉంది. ఈ బావిని రాజుల కాలంలో అంటే Kuli kutub Shah రాజవంశస్థులు నిర్మించుకున్నారు. ఈ బావిలోని నీటిని రాజవంశస్థులు స్నానాలు చేయటానికి ఉపయోగించుకునే వారనుకుంటా. ఇంతకంటే అద్భుతమైన బావులు ఇక్కడ ఇంకా ఆరైతే ఉంటాయి. మొత్తము ఏడు బావులు అయితే ఉన్నాయన్నమాట ఈ సమాధుల దగ్గర. ఈ ప్లేస్ని చూడటానికి చాలామంది టూరిస్టులు కూడా వస్తున్నారు. అలానే ఈ సమాధుల చుట్టూ గార్డెన్ పార్క్ కూడా చాలా అందంగా నిర్మించారు.
ఈ సమాధుల కట్టడాలన్నీ వందల సంవత్సరాల పురాతనమైనవి కాబట్టి పదిహేడవ శతాబ్దం, పద్దెనిమిదవ శతాబ్దంలో ఇక్కడికి రావడానికి ప్రజలు చాలా భయపడేవారు. అలా ప్రజలు ఇక్కడికి రావడానికి భయపడుతున్నారని పంతొమ్మిదవ శతాబ్దంలో మూడవ సలార్ జంగ్ వీటిని మళ్ళీ పునర్ప్రారంభించాడు. ఈ ప్రాంతాన్ని అంతా మెయింటైన్ చేస్తూ ఒక పర్యాటక ప్రాంతంలా మార్చాడు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక డోర్ క్లోజ్ చేసింది, ఒక డోర్ ఓపెన్లో ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మూడు సమాధులు అయితే కనబడుతున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మూడు సమాధులు కాదు, టోటల్గా నాలుగు సమాధులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న సమాధి కూడా ఉందండి. ఈ మూడు సమాధులతో పాటు ఇక్కడ ఒక చిన్న సమాధి కూడా ఉంది. టోటల్గా వాళ్ళ ఫ్యామిలీ సమాధులను మొత్తము ఒకటే కట్టడంలో నిర్మించారనమాట. చూస్తున్నారు కదా, మనం బయటకైతే వెళ్ళిపోదాం. ఈ సమాధులు ఉన్న ప్రాంతం మొత్తం వచ్చేసి నూట ఆరు ఎకరాలు వెడల్పున ఉంటుందండి ఈ ప్రాంతము. ఇక్కడ ప్రధానమైన సమాధులు వచ్చేసి నలభై ఉన్నాయి, ఇరవై మూడు మసీదులు అయితే ఉన్నాయి, ఏడు దిగుడు బావులు కూడా ఉన్నాయండి. ఇక్కడ ప్రతి సమాధి పక్కన ఒక మసీదునైతే నిర్మించారు. ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఇంకొక సమాధిని అయితే చూడవచ్చు. కానీ ఈ సమాధికి అయితే డోర్ క్లోజ్ చేశారండి, ఎందుకో అర్థం కావడం లేదు. దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఏమైనా కనబడుతుందేమో. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చిన్న గ్యాప్ అయితే ఉందన్నమాట, అందులో నుంచి కనబడుతుందేమో చూద్దాం. చూస్తున్నారు కదా ఏ విధంగా కనబడుతుందో. ఇందులో కూడా ఒక సమాధి అయితే ఉందన్నమాట. దీన్ని క్లోజ్ చేశారు, ఎందుకో అర్థం కావడం లేదు. ఇలాంటి రాజవంశస్థుల సమాధులు ఇక్కడ చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు మెయిన్గా Kuli kutub Shah యొక్క సమాధిని అయితే చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మసీద్ అయితే ఏ విధంగా ఉందో. ఇలాంటి మసీదులు ఇక్కడ ఇరవై మూడు మసీదులు అయితే ఉన్నాయి. ప్రతి సమాధి పక్కన ఒక మసీద్ అయితే ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ మనం సుల్తాన్ Mohammad Qutub Shah యొక్క సమాధిని అయితే చూడవచ్చు. కానీ ఇక్కడ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఇందులోకి వెళ్ళడానికి అయితే మనకు అలో లేదు. చూస్తున్నారు కదా, మొత్తము మళ్ళీ రిస్ట్రిక్షన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. మొత్తము పునర్ప్రారంభిస్తున్నారు. ఈ సుల్తాన్ Mohammad Qutub Shah సమాధి పై భాగంలో అయితే మొత్తము నీలి రంగురాళ్లతో డిజైన్ చేశారనమాట. అవి ఎక్కువ ఖరీదైనవి. రాజుల కాలంలో అలాంటి నీలిరంగు టైల్స్ అయితే చాలా ఖరీదైనవి, అందుకే ఆ పై భాగంలో అయితే నిర్మించారు. ఇక్కడ మనం Mohammad Kuli kutub Shah యొక్క సమాధిని చూడాలంటే పై భాగానికి అయితే వెళ్ళాలి. పై ఫ్లోర్లో అయితే ఆ సమాధిని అయితే నిర్మించారు. ఇక్కడ మొత్తము గ్రౌండ్ ఫ్లోర్లో కొన్ని సమాధులు అయితే ఉన్నాయి. మనం డైరెక్ట్గా పై ఫ్లోర్కి అయితే వెళ్దాం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది Mohammad Kuli kutub Shah యొక్క సమాధి అండి. ఎంత ఎత్తైన నిర్మాణమో చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా నిర్మించారో. ఈ కట్టడాన్ని చూస్తుంటే సేమ్గా చార్మినార్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా వీటినైతే నిర్మించారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం Mohammad Kuli kutub Shah యొక్క సమాధిని. ఈ Mohammad Kuli kutub Shah samadhi ఒక్కటే మనకు పై ఫ్లోర్లో అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇంత ఎత్తైన నిర్మాణంలో కేవలం ఒక సమాధి మాత్రమే ఉంది. ఇక్కడ చూడడానికైతే చాలామంది పర్యాటకులు అయితే వస్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, మనం ఇక్కడ Mohammad Kuli kutub Shah యొక్క సమాధిని అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, ఎంత ఎత్తైన నిర్మాణము. ఇలాంటి పెద్ద పెద్ద కట్టడాలు అయితే ఇక్కడ ఏడైతే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నవి అయితే చాలా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఆ పై భాగాన ఏ విధంగా నిర్మించారో, మొత్తము చాలా ఎక్సలెంట్గా నిర్మించారు ఆర్కిటెక్చర్ అయితే. ఈ Mohammad Kuli kutub Shah గారు ఆయన ఒక చార్మినారే కాదు, ఆయన హైదరాబాద్ నగరాన్ని మొత్తము ఫస్ట్గా అతనే నిర్మించారనమాట. ఇరాన్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ హైదరాబాద్ని అయితే నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఈ Mohammad Kuli kutub Shah యొక్క టాప్ ఫ్లోర్ నుంచి చూస్తే మొత్తము గోల్కొండ కోట మొత్తం ఇక్కడ నుంచి అయితే కనబడుతుందన్నమాట. ఇక్కడ మనం ఒక మసీదును కూడా చూడవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో ఈ మసీద్ అయితే. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయన్నమాట ఈ సమాధులు అయితే. మొత్తము పురాతనమైన సమాధులు అండి, మొత్తము రాజవంశస్థులవి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో ఈ సమాధులు అయితే. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends.